Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసారంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ శనివారం నుంచి ఆదివారం వరకు ఈ వీడియో అనమాట. కొన్ని కారణాల వల్ల వీడియోస్ అయితే లేట్ అయ్యాయి. ఇంకా మీలో మన ఛానల్ మొదటిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పల్లెటూరులో ఇలా కట్టెల పొయ్యి మీద పెట్టుకొని నీళ్ళు అయితే కాబెట్టుకుంటాం కదా.
Hi.
Hi friends Anu.
Hi friends, how are you?
నువ్వు చెప్పు మాయా.
హాయ్.
బాబు నువ్వు చెప్పు.
మీరు యూట్యూబ్లో వస్తారు ఎట్టయినా సరే. యూట్యూబ్లో వస్తారు.
సిగ్గులేదా? ఒక్కరికే సిగ్గు, మాకు సిగ్గులేదు.
వీళ్ళందరూ మా మామయ్య వాళ్ళు, మా అక్క వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు అనమాట. ఒక చోట మేమందరం కలవాల్సి వచ్చింది. ఆ ఇన్సిడెంట్ గురించి నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. సో అందుకని నేనైతే చెప్పట్లేదు. ఇంకా శనివారం రోజు అనమాట. ఈ కుక్క పిల్ల ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఫ్రెండ్స్, వర్షం అయితే పడుతుంది ఫుల్గా. ఇంకా వచ్చింది మా ఇంటికి. తను చూస్తే చాలా జాలి అనిపించింది. ఆకలితో ఉంది పాపం, పొట్టంతా లోపలికైతే పోయింది. ఇంకా చూడగానే పాప పాలు ఎట్లా ఉన్నాయి కదా అని చెప్పేసి ఒక గిన్నెలో పోస్తే చూడండి ఎంత ఆకలితో ఉండి తాగుతుందో. తర్వాత ఇంకా దానికైతే భోజనం కూడా పెట్టాము. పెట్టిన తర్వాత ఇక వర్షం పడుతుందని చెప్పేసి అక్కడ వాషింగ్ మిషన్ దగ్గర అయితే పండుకుంది. చూడగానే చాలా జాలి అనిపించింది, ఎందుకంటే మూగజీవులకి, అందులో కుక్కలకైతే అసలు మనం రానియం కదా ఎవరైనా ఇంట్లోకి. అమ్మకి అసలు కుక్కలంటే ఇష్టం ఉండదు, అలాంటిది దాన్ని చూసి జాలి పడుతుంది. ఇంకా దాన్ని అయితే మంచిగా చూసుకోవాలని అనుకున్నాము. అయితే ఒక్కరోజు పాలు పోసినందుకు, అన్నం పెట్టినందుకు అసలు అది మమ్మల్ని విడిచి వెళ్ళట్లేదు అనమాట. మా ఇంటి దగ్గరే ఉంటుంది. ఇంకా అసలు మేము ఊరెళ్ళి వచ్చేసరికి ఇంటి దగ్గర మొత్తం దగ్గరే పండుకుంది ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు నుంచి దాన్ని మేము సరే మనతో పాటు ఎన్ని రోజులు ఉంటుందో ఉండిద్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే అనమాట, సండే రోజు చర్చికి అయితే వెళ్ళొచ్చాము. తీరా నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కారణం ఏంటంటే కొన్ని వీడియోస్ వల్ల, సాంగ్స్ వల్ల నేనైతే ఇంకా మ్యూజిక్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా మా పాప డ్రెస్ ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనేం పెట్టుకుంటే తనకు కూడా అదే కావాలంటుంది. ఇక వాచి పెట్టుకుంటే వాచి కావాలంటుంది. అక్కడికే ఆమెకు ఉంది ఆల్రెడీ, కానీ నా వాచ్ తీసి ఇంకా పెట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇక్కడ అమ్మమ్మ మనవరాలు ఇద్దరు అయితే ఇంకా ఆడుకుంటూ ఉంటున్నారు అనమాట. నోట్స్ తీసుకుంది, తీసుకొని నన్ను ఫోటో తీయమ్మా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. మా పాపకు కూడా వీడియోస్ బాగా అలవాటు అయ్యి ప్రతిసారి నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడల్లా ఇంకా నేనే తీస్తాను ఇంకా అంటూ ఉందనమాట. ఇంకా నైట్ చూడండి, నైట్ అయితే అయిపోయింది. ఇంకిద్దరు ఆడుతున్నారు అనమాట. ఇంకా నేనైతే వంట చేస్తున్నాను. మార్నింగ్ చేస్తుంది కర్రీ అయితే అయిపోయింది అని చెప్పేసి ఇంకా నైట్ అయితే చేస్తుంటే ఇంక ఇక్కడ కూడా అమ్మ వీడియో తీయి, అమ్మమ్మ నేను ఆడుకుంటామని చెప్పేసి ఇంకా చెప్తూ ఉందనమాట. ఇంక ఇక్కడ వాళ్ళిద్దరైతే ఆడుకుంటూ ఉంటున్నారు. ఇంకా నేనైతే వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది కదా అసలు. చూడండి, ఇలాంటి కష్టాలున్న బాధలు ఉన్నా కానీ ఇంకా పిల్లల మొహాలు చూస్తే మనకు ఆ బాధలు పోతాయి. ప్రతి వీడియోస్లో నేను చెప్తూ ఉంటాను కదా.
ఇంకా ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి నా వీడియోస్కి అయితే 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు friends. Thank you so much చేసిన ప్రతి ఒక్కరికి. ఇంకా నేను ఒక మంచి వీడియోతో వద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను, ఇది 1000 సబ్స్క్రైబర్స్ గురించి. ఇంకా అది ముందు ముందు అయితే నేను చెప్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను బీఫ్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట, దోసకాయ వేసి. ఇంకా ఆల్రెడీ అయింది, ఎందుకులే చూపించడం అని చెప్పేసి మామూలుగా నేను టమాటా దోసకాయ వేసి అయితే చేస్తాను అనమాట. ఇది హెల్దీ అని చెప్పేసి ఆల్రెడీ ముందు వీడియోస్లో పెట్టాను కదా, ప్రత్యేకించి అయితే మీకు ఏం చెప్పలేదు. కాకపోతే ఇంక ఈ కర్రీలో అయితే వాటర్ అయితే పోసుకొని మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది పడుతూ ఉంటుంది. అయితే వీడియోస్ వాయిస్ ఓవర్ రికార్డ్ చేసేటప్పుడు నేను ఏదో చెప్పాలని ఆలోచనలో ఉండి పెట్టాను కానీ ఫ్రెండ్స్, కొన్ని డిస్టర్బెన్స్ వల్ల ఇంకా నేను ఉన్నదైతే ఇంకా కర్రీ వివరాలు మీకు చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా నేను దోసకాయ టమాటా వేసి బీఫ్ కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా మనం పోపు పెట్టుకున్నట్టు పెట్టుకొని తాలింపు అయితే నేను ఖచ్చితంగా వేస్తాను. ఇంకా వేసిన తర్వాత ఈ మాంసం ముక్కలు అయితే వేసుకొని ఉప్పు కారం వేసుకొని మంచిగా మగ్గిన తర్వాత దోసకాయ టమాటాలు వేసుకొని అవి కూడా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఇంకా మనం ఉడకబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా వేసుకొని మంచిగా దగ్గర పడే వరకు అయితే చేయాలి. తీరా ఆ వీడియో అయితే లాస్ట్ టైంలో నా మొబైల్ ప్రాబ్లం వల్ల ఇంకా వీడియో అయితే తీయలేదు. ఇంకా నేను తినేటప్పుడు వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా ఫైనల్లీ బంద్ చేసుకోవడమే అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ తండ్రి కూతుర్లు ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.